అంబానీ కి ట్రంప్ దెబ్బ, భారీగా తగ్గనున్న Mobile Data ధరలు. చాలా కాలంగా భారతదేశంలో ఎలాన్ మస్క్ సంస్థ స్టార్లింక్ సేవలను అందుబాటులోకి తీసుకువచ్చేందుకు అనేక అడ్డంకులను ఎదుర్కొంటున్న సంగతి తెలిసిందే. అయితే అమెరికాలో Trump గెలుపు ఇప్పుడున్న అడ్డంకులను తొలగిస్తోంది. డొనాల్డ్ Trump గెలుపు కోసం అహర్నిశలు కృషి చేసిన మస్క్ ప్రస్తుతం ఆ ఫలాలను ఒక్కొక్కటిగా తన వ్యాపారంలో అందుకుంటున్నట్లు ప్రస్తుత పరిణామాలు చెబుతున్నాయి. శాటిలైట్ బ్రాడ్బ్యాండ్ సేవలకు వేలం వేయకుండా స్పెక్ట్రంను కేటాయించాలన్న భారత్ నిర్ణయానికి ఎలాన్ మస్క్ ఆమోదం తెలిపారు. కమ్యూనికేషన్ల మంత్రి జ్యోతిరాదిత్య సింధియా ప్రకటించిన ఈ చర్య అంతర్జాతీయ పద్ధతులకు అనుగుణంగా జరిగిందని పేర్కొన్నారు. అయితే దీనికి ముందు మస్క్ చాలా కాలంగా ఇదే విషయంపై భారత ప్రభుత్వాన్ని కోరగా, మరోపక్క టెలికాం దిగ్గజం జియో మాత్రం టెలికాం స్పెక్ట్రం మాదిరిగానే శాటిలైట్ బ్రాడ్బ్యాండ్ కోసం వేలం నిర్వహించాల్సిందేనని ప్రతిపాదించారు. అయితే చివరికి Trump గెలుపుతో అమెరికా ఆధిపత్యం మస్క్ కి అనుకూలమైన ప్రకటన ఇచ్చేలా చేసింది. భారతీయ కేంద్ర మంత్రి నుంచి కీలక ప్రకటన వచ్చిన తర్వాత దీనిపై చర్చిస్తూ ట్విట్టర్లో ట్రెండ్ అవుతున్న ఒక పోస్టుపై ఎలాన్ మస్క్ స్పందించారు. ప్రామిసింగ్ అంటూ ఒక్క మాటలో తన అభిప్రాయాన్ని వ్యక్తం చేశారు. దీంతో భారత్ తీసుకున్న నిర్ణయంపై సానుకూలతను వ్యక్తం చేసినట్లు అర్థమవుతుంది. ఈ నిర్ణయం భారతీయ టెలికాం మార్కెట్లో స్టార్లింక్ లాంటి విదేశీ ఆటగాళ్ల ఎంట్రీకి మార్గం సుగమం చేస్తుందని తెలుస్తోంది. కేంద్రం శాటిలైట్ బ్రాడ్బ్యాండ్ విషయంలో ఈ నిర్ణయం mukesh ambani కి చెందిన జియో, సునీల్ మిట్టల్ నేతృత్వంలోని ఎయిర్టెల్లకు ఎదురుదెబ్బగా చెప్పుకోవచ్చు. దేశీయ టెలికాం కంపెనీలు మాత్రం వేలం విధానం ఫేర్ మార్కెట్ ఉండేలా చేస్తుందని వాదిస్తున్నారు. భారతదేశంలో ప్రస్తుతం జియో, ఎయిర్టెల్ భారతదేశ డిజిటల్ వృద్ధికి శాటిలైట్ బ్రాడ్బ్యాండ్ మార్కెట్కు చాలా ముఖ్యమైనవిగా భావిస్తుంటారు. కానీ ప్రభుత్వ కేటాయింపు వ్యూహం స్టార్లింక్ వంటి అంతర్జాతీయ ఆటగాళ్లను మార్కెట్లోకి సులభతరం చేస్తూ కేవలం ఆపరేటింగ్ లైసెన్స్ను కోరడంపై మల్లగుల్లాలు పడుతున్నారు. రోజు రోజుకు ఇంటర్నెట్ వినియోగం పెరుగుతున్న భారత్ వంటి అధిక వినియోగదారులు కలిగిన మార్కెట్లోకి ఎంట్రీ స్టార్లింక్ కి కూడా చాలా కీలకమైందిగా ఉంది. ఈ సమయంలో బిడ్డింగ్ ప్రక్రియ ద్వారా అనుమతులను ఇవ్వడం కంటే ప్రభుత్వం నిర్ణయించిన ధర ప్రవేశ ఖర్చులను తగ్గిస్తుంది.